వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా vemulawada మార్కండేయ నగర్లోని భావన ఋషి సమాజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండపం వద్ద బుధవారం కుంకుమ పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం వినాయకుడికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సంఘం ఆవరణలో మహిళలు కుంకుమ పూజ నిర్వహించగా కాంగ్రెస్ నాయకులు కొక్కుల బాలకృష్ణ మహిళలకు పూజా సామగ్రిని సమకూర్చారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు కొక్కుల అంజయ్యతో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అమృతాయే నమః. ఓం అక్షాయే నమః. ఓం ఆధ్యాం ఓం ద్వైతతాయే నమః. ఓం అబ్ధిభూమాగ్నిభగ్నం ఓం ఆధార అకుమహరదాయే నమః నమః. ఓం ఇందిరా ఇంద ఇద్మప్రియాయే నమః. ఓం ఇడాభాగాయే నమః. ఓం ఇడధామ్నినే నమః. ఓం ఇందిరప్రియాయే నమః. ఓం ఇక్ష్వాకు విఘ్న విదంసినే నమః. ఓం ఇతి భక్తసేవితాయే నమః. ఓం ఈశాయ నమః. ఓం ఈశ ఓం గుంఠేరక ఫలిప్రియాయే నమః. ఓం ఉన్నతాయాయే నమః. ఓం ఉత్తంగాయే నమః. ఓం ఓం ఉల్మదామధాయే నమః. ఓం గుహబోధాధురాధాయే నమః. ఓం భూఖ్యాచు సమసంమహం. ఓం రుజోచిత్తై సులాభాయాయే నమః. ఓం స్వభక్తాయ నమః. ఓం సుముఖార్చానాం లుప్తశ్రియాయే నమః. స్థాయే నమః. ఓం హితక్రియధౌత్యశ్రియాయే నమః. ఓం ఔధర్యనిదశుంకశాయే నమః. ఓం అమస్తవిఘాంతపదేశ నికిత్తయాయే నమః. ఓం కమండలుధారాయే నమః. ఓం కూష్మాండఘననాయకాయే నమః. ఓం అహం ఓం కటిసూత్రభృతే నమః. ఓం ఖర్వాయే నమః. ఓం ఖండాకంఠాంతస్థాయే నమః. ఓం గస్తాయే నమః. ఓం గద్య పద్య సుధావర్ణాయే నమః. ఓం గీతగిర్వాణ పూర్వజాయే నమః. ఓం గుహ్యచారతానాయే నమః. యాయే నమః. ఓం గుహాబ్దిస్థాయే నమః. ఓం గురుగమ్యాయే నమః. ఓం చండాయే నమః. ఓం చండేశ్వర ఓం చంద్రభూషే నమః. ఓం యస్పరసంహావారయ సమో సర్వమంత్రస్కది ఓం భమరాయే ధౌకాయే నమః. నమః. ఓం తాయే నమః. ఓం స్థానుప్రియాయే నమః. నమః. ఓం దివ్యవిభాయే నమః. ఓం దండభృతయే నమః. ఓం దండనాయకాయే దేవాద్యనుకృతాయే నమః. ఓం ధనధాన్యపతయే నమః. ఓం ధాన్యాయే నమః. ఓం ధనధాయే నమః.
తీసినాక నీ దగ్గరకు వస్తారు.
లక్ష్మీ అష్టోత్తరం చేద్దాం. కూర్చోండి ఒకసారి అక్కడ అట్లనే మళ్ళీ కుంకుమ తీసుకోండి. మనం కూర్చోండి, అగ్రహారం లేచిరా.
మార్కండేయ నగర్ భావన సమాజ సేవా సంఘ ఆధ్వర్యంలో కుంకుమ పూజ నిర్వహించబడుతుంది.
గణపతి సహస్రమేష్ అనే అష్టోత్తరాలు కూడా చేయలే ఇంకా ఓపిక ఉంటుందనే నేను సరే చేద్దాం, నూట ఐదు చేస్తా సరిపోతుంది.
ఇట్టి కుంకుమ పూజకు కొప్పుల బాలకృష్ణ, కావ్య వాళ్ళు దా దాతగా నిర్వహిస్తున్నారు. దీనికి రెండు వందల మంది మహిళలు కుంకుమ పూజలో పాల్గొన్నారు.
కూర్చోండి ఫస్ట్ మీరు అందరు కూర్చొని ఉన్నారా? లేచిరారు.
ఇట్టి మహిళలు అందరూ భగవంతుని ఆశీర్వాదాలు తీసుకోవస్తూ మన కాలనీ వాసులకు అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మార్కండేయ నగర్ కాలనీలో భవనాల సంఘం వద్ద మరి కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
కూర్చోండి కూర్చోండి ఒకసారి అందరూ
మరి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్న పాల్గొన్నందుకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వినాయకుడు అందరికీ కూడా వారి కుటుంబంలో ఎవరి వృత్తిలో వారు దిగ్విజయంగా ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటూ ఆ వినాయకుని ఆశీస్సులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మా కాలనీ వాసులకు అదేవిధంగా మా ఇరవై ఐదవ వార్డు ప్రజలందరిపైన ఉండాలని ఆ వినాయకుని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
తీసుకోండి, కుంకుమ తీసుకోండి ఒకసారి. ఓం ప్రకృతే నమః వేయండి. గౌరమ్మకి వేయండి. ఇప్పుడు గౌరమ్మకి మాత్రమే వేయండి. ఓం ప్రకృతే.